నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్ధవరం గ్రామం వద్ద వేగంగా వచ్చిన కారు ఢీకొని ఒకరు దుర్మరణం పాలవగా మరొకరు గాయాలైన సంఘటన రాపూరు మండలం సిద్ధవరం గ్రామం వద్ద జరిగింది. సిద్ధవరం గ్రామానికి చెందిన మాతంగి వెంకటేశ్వర్లు అతని సమీప బంధువు అంజనీ కుమార్తో కలిసి సిద్ధవరం అరుంధతివాడ రోడ్డు మీద ఆగి ఉండగా వెంకటగిరి నుండి రాపూరు వైపు వస్తున్న కారు అతివేగంతో నిలిచి ఉన్న వీరిద్దరినీ ఢీకొనడం జరిగింది. స్థానికులు అప్రమత్తమై వన్ not ఎయిట్కు సమాచారం అందించగా హుటాహుటిన రాపూరు ప్రభుత్వాసుపత్రికి తరలించడం జరిగింది. తీవ్ర గాయాలైన మాతంగి వెంకటేశ్వర్లు చికిత్స పొందుతూ మరణించగా అంజనీ కుమార్ గాయాలై చికిత్స పొందుతున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.